శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. అక్టోబర్ 22, 2025 బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, కార్తీక మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం, శుక్లపాడ్యమి, రాత్రి 8:18 వరకు. నక్షత్రం స్వాతి, రాత్రి 1:52 వరకు. వర్జం ఉదయం 8:09 నుండి 9:57 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:29 నుండి 12:16 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. గణపతి అష్టోత్తరాన్ని పఠించండి. స్వామివారికి గంధము గరికతో అర్చన చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి, నూతన పెట్టుబడులు సమకూర్చుకుంటారు. వస్తువులు కొనుగోలు. వృషభ రాశి, బంధువుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. వాహనయోగం. మిథున రాశి, ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. కర్కాటక రాశి, ఎదుటివారికి మీ సహాయాన్ని అందిస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. సింహరాశి, మీలో దాగి ఉన్న నైపుణ్యం వెలుగులోకి వస్తుంది. కన్యారాశి, కుటుంబ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. తులారాశి, స్థిరాస్తి విషయంలో నూతన ఒప్పందాలు కుదురుతాయి. వృశ్చిక రాశి, రాజకీయ పారిశ్రామిక రంగం వారికి పదవులు హోదాలు లభిస్తాయి. ధనస్సు రాశి, ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మకర రాశి, ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు తొలగుతాయి. కుంభరాశి, సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులను కలుసుకుంటారు. మీనరాశి, అంతర్గత రాజకీయాలు కొంత బాధిస్తాయి. సభలలో పాల్గొంటారు. నమస్కారం.